శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. నవదుర్గలలో ఐదవ దుర్గగా Skandamata గా విరాజిల్లుతూ ఉన్నది. ఈమె పేరు Skandamata. ఇరవై ఆరవ తారీఖు తొమ్మిదవ నెల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు ఈమె పూజలు అందుకుంటున్నది. ఈమె స్కందుడు అనగా కార్తికేయుని తల్లిగా విరాజిల్లుతూ ఉన్నది. ఈవిడ సింహవాహిని. ఒక చేతిలో కమలం, మరొక చేతిలో కలశం, జలకలశం, ఇంకొక చేతిలో గంట, వేరొక చేతిలో స్కందుడు అంటే కుమారస్వామిని ఒడిలో పెట్టుకొని ఉంటుంది. ఈమె ఆప్యాయతకు మారు పేరు. ఈవిడ పూర్తి జ్ఞానాన్ని అందిస్తుంది. పిల్లలను పెంచే విషయంలో పూర్తి జ్ఞానాన్ని అందిస్తుంది. పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా పెరగడానికి, వాళ్ళు జ్ఞానవంతులుగా అవడానికి ఎంతో సహాయపడుతుంది ఈమె ఆరాధన. దుష్టశక్తులు పిల్లల వర పిల్లల జోలికి రాకుండా ఉండడానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నది. పాలలో అమృతాన్ని నింపి వాళ్లకు దీర్ఘాయుష్మంతులుగా చేస్తున్నది. ఈమె వజ్ర శరీరం గలవారిగా పటిష్టంగా వాళ్లను సాదుతున్నదన్నమాట. అలా పిల్లలను కటాక్షిస్తున్నది. బిడ్డ ప్రమాదాన్ని ఎదుర్కొంటే ఏ విధమైన సూచనలు తల్లికి కలుగుతాయో అలాంటి సూచనలు కలగడానికి ఆమె సిక్స్త్ సెన్స్ అని చెప్పేసి అట్లాంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈమె విశుద్ధి చక్రానికి అధిష్టాన దేవత. ఈమె గంధపు రంగు చీర, ఎరుపు రంగు జరీ అంచు కలిగి ఉంటుంది. పసుపు చామంతుల దండ వేసుకొని ఉంటుంది. ఈమె నైవేద్యం వెన్న, పోషక పద పదార్థాలు, డ్రై ఫ్రూట్స్తో ఈమెకు నైవేద్యం పెట్టాలి ఆ రోజు. అయితే పిల్లలను పెంచే విషయంలో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలు ఏ విధంగా అయితే దృఢంగా ఆరోగ్యంగా పెరుగుతారు, వారికి ఎలాంటి పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అందించాలి, పిల్లల యొక్క పూర్తిగా రోగనిరోధక శక్తిని ఏ విధంగా చేయాలి, వాళ్ళకి ఎట్లాంటి పోషక పదార్థాలు అందించాలి అనే జ్ఞానాన్ని Skandamata ఆరాధన వల్ల మనకు తెలియవస్తున్నది. ఈవిడ ఆరాధించడం వల్ల చిన్న చిన్న పిల్లలు రోగగ్రస్తులు అవుతుంటారు. ఒక్కొక్కసారి వాళ్ళకు ఊరికే ఊరికే జ్వరం వస్తుంటుంది. తర్వాత చిన్నప్పుడే వాళ్లకు ఆయుక్షీణం జరుగుతుంటుంది పిల్లలకి ఒక్కొక్కసారి. అట్లాంటి పిల్లలు సీరియస్గా ఉన్నప్పుడు Skandamata యొక్క ఆరాధన చేయండి. ఆ రోజు ముఖ్యంగా ఈ నవరాత్రులలో ఐదవ రోజు ఈ విధంగానే మిరియాలు తెల్లావాలు చేతపట్టుకొని ఈమె యొక్క మూలమంత్రాన్ని ఏ విధంగా ఏ విధమైన మూలమంత్రము అంటే ఈ ధ్యాన శ్లోకం చెప్తా ఫస్టు. ఓం సింహాసనగత నిత్యం పద్మశ్రీ పద్మాశ్రీ తకరద్వయ శుభదాస్తు సదాదేవి Skandamata యశస్విని. ఓం శ్రీం హ్రీం క్లీం సం స్కందమాతాయై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సం స్కందమాతాయై నమః.
ఈ మంత్రాన్ని ఎడమ చేతిలో నల్ల మిరియాలు, తెల్ల ఆవాలు ఎడమ చేతిలో పట్టుకొని మీ యొక్క సమస్య, పిల్లల విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీకు, అలాంటి సమస్యలకు సంకల్పం చెప్పుకొని నా పిల్లలు జాగ్రత్తగా ఆరోగ్యంగా పెరగాలని చెప్పేసి ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేస్తే మీ కోరిక తప్పకుండా నెరవేరుతున్నది, మీకు శుభం జరుగుతున్నది. శుభం భూయాత్.